Welcome to D media. Gandhari శాపం వల్లనే పాకిస్తాన్ అంతమవుతుందా అంటే అవును అనే వారి మద్దతు పెరుగుతోంది. మహాభారత యుద్ధంలో కౌరవ సైన్యం అంతమవడం, కౌరవ మాత గాంధారి శాపం పెట్టడం, ఆ శాపం ఇవాళ పాకిస్తాన్ అంతానికి కారణమవుతుంది అని కొంతమంది వ్యక్తులు దీన్ని ప్రచారం చేస్తున్నారు. మేబీ అక్కడ పరిస్థితులు కూడా ఈ స్టేట్మెంట్కి అనుకూలంగానే ఉన్నాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే పాకిస్తాన్లో నలభై శాతం భూభాగం బలూచ్ ప్రాంతం. మరి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, అలాగే బలూచిస్తాన్లో మహారంగ్ బలూచ్ అనే మహిళ ప్రజాస్వామిక పద్ధతిలో స్వాతంత్ర ఉద్యమాన్ని చేస్తోంది. మరి మహారంగ్ బలూచ్ అనే మహిళ పాకిస్తాన్ నుండి బలూచ్ స్వతంత్ర దేశంగా మారింది కాబట్టి ప్రపంచ దేశాలలో మా ఎంబాసీ ఏర్పాటుకు అనుమతించండి, అలాగే ప్రపంచ దేశాలన్నీ కూడా తమ అంబాసిడర్లని మా దేశంలో నియమించండి అని చెప్పి ప్రపంచ దేశాలకు విజ్ఞప్తి చేస్తోంది. అలాగే ఐక్యరాజ్య సమితితో చర్చలు జరిపి తమ దేశాన్ని స్వతంత్ర దేశంగా గుర్తించమని కోరుతూ ఒక ప్రతినిధి బృందాన్ని సైతం యుఎన్ఓకు పంపింది. అలాగే యుఎన్ఓకి ఇంకో విజ్ఞప్తి కూడా చేసింది. ఉగ్ర కర్మాగారంగా మారిన పాకిస్తాన్తో మేము ఇక కొనసాగడం కుదరదు, కాబట్టి మమ్మల్ని స్వతంత్ర దేశంగా గుర్తించండి అని చెప్పి యుఎన్ఓలో ఒక అప్పీల్ చేసింది బలూచ్. అలాగే ఇవాళ భారత్తో మేము మిత్ర దేశంగా కొనసాగడానికి సిద్ధంగా ఉన్నాము, కాబట్టి ఖచ్చితంగా భారత్ మాకు మద్దతు ఇవ్వాల్సిందే అని చెప్పి భారత్ని వేడుకుంటోంది బలూచ్ ప్రజలు. ఇక మరి ఈ విధంగా పాకిస్తాన్ నలభై శాతం భూభాగాన్ని కోల్పోవడం ఇవాళ మనం చూస్తున్నాం. ఇక పాకిస్తాన్లో సీక్రెట్ ఆయుధ కర్మాగారం అదేనండి కిరానా హిల్స్. మరి కిరానా హిల్స్లో ఇవాళ పాకిస్తాన్ వార్ హెడ్స్, ముఖ్యంగా న్యూక్లియర్ బాంబులని అక్కడ స్టోర్ చేశారు. మరి ఆ కిరానా హిల్స్ పైన భారత్ బ్రహ్మోస్ క్షిపణి దాడులు చేసింది. మరి బ్రహ్మోస్ క్షిపణి దాడి వల్ల కిరానా హిల్స్ దెబ్బతిన్నాయి. కిరానా హిల్స్ దెబ్బతినడంతో అక్కడ దాచిపెట్టిన న్యూక్లియర్ వెపన్స్ నిర్వీర్యమయ్యాయి. పెద్ద మొత్తంలో అక్కడ రేడియేషన్ ఏర్పడుతోంది. మన రేడియేషన్ ఏర్పడడం వల్ల రెండు వందల గ్రామాలకు అక్కడ మెడికల్ ఎమర్జెన్సీని డిక్లేర్ చేసి ఆ గ్రామ ప్రజలని సో మెడికల్ ఎమర్జెన్సీలో భాగంగా వేరు వేరు ప్రాంతాలకు తరలిస్తోంది ఇవాళ పాకిస్తాన్. ఇక పాకిస్తాన్ ఆర్మీ జనరల్, పాకిస్తాన్లో కొంతమంది ప్రముఖులు భారత్తో మనం యుద్ధంలో విజయాన్ని సాధించాం, భారతే మనల్ని యుద్ధ విరమణ కోసం సో ప్రాధేయపడింది. కాబట్టి భారత్తో యుద్ధం చేయడానికి పాకిస్తాన్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. భారత్తో చేసిన యుద్ధంలో మనం లక్ష్యాలను సాధించుకున్నాము. భారత్లో ప్రధాన పట్టణాల పైన దాడులు చేశాము. పదుల సంఖ్యలో ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ని మట్టు పెట్టాము. అలాగే బాకీ భారత్లో ఉన్న కొన్ని ఎయిర్ బేస్లను కూడా మనం ధ్వంసం చేశాము అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ కవ్వింపు చర్యలను ఇంకా కొనసాగిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో భారత ఆర్మీ నుండి, భారత ప్రధాని నుండి చాలా బలమైన సంకేతాన్ని పాకిస్తాన్కు పంపడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ ఇంకా సజీవంగానే ఉంది. ఉగ్రవాద అంతానికి భారత్ ప్రభుత్వం ఇంకా కట్టుబడే ఉంది. పాకిస్తాన్ నుండి ఒక్క గుండు పేలితే భారత్ నుండి క్షిపణులు ప్రయోగించడం జరుగుతుంది అని చెప్పి స్వయంగా భారత ప్రధాని ప్రకటించడం ఒక ఆసక్తికరంగా మారింది. ఇవి గాంధారి శాపం వల్ల పాకిస్తాన్ మూడు ముక్కలుగా మారడం, పాకిస్తాన్ ఆర్థికంగా చిత్తు చిత్తుగా ఏర్పడడం, ఇవాళ అడుక్క తినడానికి కూడా అర్హత లేని స్థితికి పాకిస్తాన్ దిగజారిపోవటం, ఇవి అన్నీ చూస్తే గాంధారి శాపం పాకిస్తాన్ భూభాగం, పాకిస్తాన్ ప్రజలకు తాకి ఉంటుందా అనే దానికి మద్దతు పెరుగుతోంది. Thank you. Please subscribe our channel and support me.